చేస్తలేను. అందరి ముందు ఏం చేస్తారు? ఆ, అందరి ముందు ఏం చేస్తున్నారు? ఆ, ఆడే చెప్పండి. నువ్వు చెప్పారు కదా,
బావా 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 కొద్దిగా పాను పాను పాను
నువ్వు చెప్పావు కదా ఏం
బా బండి తిప్పుడు పాను రా బండి తిప్పుడా.
ఏం చేయాలి? మాట్లాడుతుంది ఏమంటే మాటలు చేయను.
దేన్ని తిప్పుతున్నారా బాబు? పానీ కొద్దిగా.
దాని ఏం
ఎవరా హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
ఏంది?
Welcome to my YouTube channel YouTube channel Ramu Rapolu.
ఏం మాట్లాడారు?
So first time
friends friends.
live పెట్టడం జరిగింది. సో నాకు ఇన్ని రోజుల నుంచి తెలియదు లైవ్ అంటే ఎట్లా పెట్టాలో కూడా నాకు తెలియపోయేది. సో మా వాడు చెప్తే ఫస్ట్ టైం లైవ్ పెట్టినాను.
అవును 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 పోయినా ఏం అమ్మాయి అన్నీ
సరే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Ramu రా Ramu Rapolu channel.
లోపల బాగా వస్తున్నారు, బాగా తింటారు.
So channel పెట్టి వన్ ఇయర్ దాటింది.
సరే
వన్ ఇయర్ దాటింది కానీ one K one point one point one K మంది సబ్స్క్రైబర్స్ పెరిగారు.
మంచిది.
సో కొన్ని రోజుల నుంచి వీడియోస్ అయితే మేము అప్లోడ్ చేయట్లేను కొన్ని పరిస్థితుల ప్రాబ్లం వల్ల. సో ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా వీడియోస్ తీస్తుంటాం. వారానికి ఒకసారి ఒక లైవ్ పెడుతూనే ఉంటాం. సో వీడియోస్ మాత్రం తీస్తున్నాం కానీ అసలు వ్యూస్ రావట్లేవు. చూసిన వాళ్ళు కూడా కనీసం లైక్ చేయట్లేరు. కొంచెం లైక్ చేయండి. లైక్ చేస్తే మాకు కూడా సపోర్ట్ దొరుకుతుంది. సో మాకు కూడా ఉత్సాహం పెరుగుతుంటుంది లైక్ చేస్తుంటే. ఇంకా ఎక్కువ వ్యూస్ వస్తుంటే తీయాలన్నా మంచి మంచి కంటెంట్ తీయాలని మాకు
అయితే మాట్లాడాను.
గట్టినే మాట్లాడతాము. ఎందుకంటే ఎక్కువ మాట్లాడతాం కదా. కలిపి చెప్ప చెప్తాం చెప్తా వీడియోస్ అయితే తీస్తున్నాం కానీ అసలు వ్యూస్ అయితే రావట్లేవు. అదే వ్యూస్ మామూలుగా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చినా కూడా కనీసం లైక్స్ కూడా ఏం రావట్లేవు. లైక్స్ మాత్రం ఐదు పది చాలా తక్కువ మంది చూస్తున్నారని కొట్టట్లేరు. అయినా వీడి వీడియోలకి లైక్ కొట్టడం ఏంది అని అనుకుంటారు. అయినా మంచి మంచి తీస్తేనే లైక్లు కొట్టట్లేరు, ఇంకా మా వీడియోలకి ఏం కొడతారు. సో మరి మీకు ఎలాంటి వీడియోలు తీయాలనుకుంటున్నారు ఎట్లా చెప్తే మేము కూడా కొంచెం దాన్ని బట్టి వీడియోలు తీస్తాం.
కంటెంట్ పెట్టి తీద్దాం అనుకుంటా, హెల్పింగ్ నేచర్ తీస్తే మంచిది అనుకుంటారా, లేకపోతే కామెడీ కామెడీగా తీస్తే మంచిది అనుకుంటా, ఫన్నీగా, లేకపోతే రీల్స్ తీస్తే మంచిదా, లేకపోతే డైలాగులు తీయాలా, సరే ఎట్లా తీయాలనుకుంటే మీరు చెప్తే దాన్ని బట్టి మేము తీస్తాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం మా లైవ్ పెట్టి వీడేంద్ర ఎట్లా మాట్లాడుకున్నారని అనుకోకరి. ఏ తీయాలన్న ఉత్సాహం అయితే ఉంది కానీ ఆడ మీరు లైక్ చేయని దానికి, ఏం చేయని దానికి, సపోర్ట్ లేని దానికి తీసి అయితే ఏం లాభం. సో ఇంతమంది చూస్తే కానీ ఒక్కరు కూడా లైవ్కి ఎవరు రావట్లేరు. ఒక్కడు వచ్చారు ఫ్రెండ్స్, అది కూడా మా brother. Hi bro, hi bro, hi bro. మా వాడు తప్పితే ఇంకెవరు రావట్లేరుగా. కొంచెం ఫోన్ రెండు ఇద్దరు కదా, దూరం వస్తారేమో, ఇద్దరు వచ్చినట్టు కదా. ఏ అంటే పల్లి రాదు తీసుకుని రావడం
హలో. ఆ? ఆ?
రారా.
ఏంది?
మళ్ళా పోయింది చూస్తారు, బ్యాక్ వెళ్ళిపోతారు.
బ్రో తీసానా బ్రో? బ్రో ఇద్దరు వచ్చారుగా, ఒకరెవరు వచ్చారుగా. మళ్ళా ఫారెస్ట్ అందరూ వస్తారు, పది మంది ఇరవై మంది వచ్చినా ఏదైనా మాట్లాడినా కానీ విజువల్గా ఉంది.
ఏం చేస్తున్నారు?
లైవ్ పెట్టి కూర్చున్నా.
అట్లా కూడా కూర్చుంటారా?
లైవ్ ఎంతమంది చూస్తే కామెంట్లు వస్తే దాన్ని బట్టి చెప్తాం. ఇద్దరు వచ్చారు. హాయ్ బ్రో అట. హాయ్ బ్రో, చూస్తారు కానీ లైక్ కూడా చేయట్లేగా బ్రో ఎవరు. లైవ్ నడుస్తున్నాను, ఫస్ట్ టైం పెట్టినా. కనీసం ఫస్ట్ టైం పెట్టినా కూడా కనీసం ఎవరన్నా కామెంట్ కూడా చేయట్లేరుగా. సరే okay friends, bye. All subscribers అందరికీ good night, bye. Thank you so much, thank you so much అందరికీ. Good night, good night, sweet dreams. Thank you friends. Today రేపన్నా ఎల్లుండి మళ్ళీ లైవ్ పెడతా. సో ఫస్ట్ టైం అయితే ఎవరు రాలే కానీ నెక్స్ట్ టైం అయినా కొంచెం లైవ్లోకి వస్తారని అనుకుంటున్నాను. Thank you friends.